Welcome to Politikos. Medchal Malkajgiri జిల్లా తూంకుంట మున్సిపల్ పరిధిలో ఉన్న Bommarasipet గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కొత్తగా నిర్మించారు. ఇది ఎవరు నిర్మించారు, ఎలా నిర్మించారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు Nandi J Huvinhole, founder president Huvinhole foundation. ఇప్పుడు బొమ్మరాజ్పేట్ గవర్నమెంట్ హై హై స్కూల్ అని మొత్తం రెనోవేషన్ మా ఎన్జిఓ ద్వారా జరిగింది. మన ఎన్జిఓకి ఎన్సిఆర్ ATLEOS అనే ఒక కంపెనీ హైదరాబాద్ బేస్డ్, అది బెంగళూరు అన్ని ప్లేసెస్ ఉన్నాయి. One fifty years old company అది. దాని కంపెనీ నుంచి సిఎస్ఆర్ ఫండ్స్ అండర్ రెనోవేషన్ చేశాను. ఇప్పుడు ఈ స్కూల్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. దీన్ని యూస్ చేసుకున్నది విలేజ్ వాళ్ళకి, మనం ఇక్కడ ఉండే విలేజర్స్ రెస్పాన్సిబిలిటీ, దా వాళ్ళ రెస్పాన్సిబిలిటీ తీసుకుని ఇది మంచిగా యూస్ చేసుకుంటే మనకి ఖుషి అవుతుంది. ఇక్కడ ఉన్న అన్ని టీచర్సు మంచిగానే చదువుకొని వచ్చారు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉంది. దాని ఎక్స్పీరియన్స్ మన స్టూడెంట్స్ యూస్ చేసుకుంటే మన ఫెసిలిటీస్ ఇచ్చిండేది కూడా బా మంచిగా అవుతుంది. దాన్ని ఇప్పుడు మన విలేజ్ వాళ్ళందరూ కలుసుకొని హెల్ప్ చేశారు మనకి ఇంప్లిమెంటేషన్ చేసేకి. It's all collective efforts, అందరూ కలుసుకొని ఇది చేసినది. Thanks అండి అందరికీ. ఇప్పుడు ఇక్కడ పిల్లలు ఎక్కువైతే మా కంపెనీ కూడా ఖుషి అవుతుంది. మన ఎన్సీఆర్ ATLEOS అంటే ఇట్లా సోషల్ కాజ్ కోసరం హెల్ప్ చేస్తా.
గుడ్ మార్నింగ్ ఆల్, శుభోదయం అందరికీ. ఈరోజు Bommarasipet పాఠశాల చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజు. ఎందుకంటే గత దశాబ్ద కాలంగా ఈ పాఠశాలను ఉన్నతీకరించడానికి వివిధ రకాల ప్రయత్నాలు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఎన్సిఆర్ ATLEOS మరియు హోవెన్ హోలే సంస్థ స్వచ్ఛందంగా స్వచ్ఛంద సంస్థ రెండు కలిసి సంయుక్తంగా మా పాఠశాలని పూర్తి స్థాయిలో పునర్నిర్మించడం జరిగింది. ఇందులో ఏ ఒక్కటి లేదనకుండా, అంటే తరగతి గదుల పునర్వ్యవస్థీకరణ, టాయిలెట్స్ మొత్తం డిస్మాంటిల్ చేసి మళ్ళీ కొత్త బ్లాక్ నిర్మాణం, అట్లే కంప్యూటర్ ల్యాబ్, ప్రస్తుత పరిస్థితుల్లో కంప్యూటర్ ల్యాబ్ చాలా అవసరం ఉంది. అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వైపు పిల్లలంతా మొగ్గు చూపుతున్నారు కాబట్టి అది గమనించి ఆ సంస్థ వారు, ఎన్సీఆర్ సంస్థ వారు మాకు స్వచ్ఛందంగా ల్యాప్టాప్లు మరియు దానికి ఒక కంప్యూటర్ గది, చైర్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఇచ్చి కూడా దాన్ని డెవలప్ చేయడం జరిగింది. అదే కాకుండా పిల్లలకు మంచి ఆర్ఓ వాటర్ సౌకర్యము, తర్వాత కిచెన్ షెడ్ పూర్తిగా మాకు లేకుండే దాన్ని మంచిగా అసలు ఒక సిస్టమేటిక్గా, ఎందుకంటే పిల్లలకు మంచి పౌష్టికాహారంతో పాటు శుచి శుభ్రత ఉండాలని వాళ్ళు మంచి కిచెన్ షెడ్ నిర్మాణం కూడా చేయించడం జరిగింది. దాంతోపాటు అదనపు ల్యాబ్ మరియు లైబ్రరీ సౌకర్యము, గ్రౌండ్ అంతా డెవలప్మెంట్ చేసి ఒక పెద్ద స్టేజ్, కనీసం ఒక మా పాఠశాల మా గ్రామస్తులు ఐదు వందల మంది ముందు కూర్చొని ఒక పెద్ద డ్యాన్స్ ఎంజాయ్ చేసే విధంగా నిర్మించడం జరిగింది. మాకు వర్షం పడుతున్న సమయంలో మాకు చాలా ఇబ్బందిగా అనిపించేది, పిల్లలకు అకామిడేషన్ కానీ లేకపోతే మళ్ళీ ప్రేయర్ చేయించడం కానీ, మధ్యాహ్న భోజనంకు డైనింగ్ హాల్ లేకపోవడం. ఇది డైనింగ్ హాల్ గాను, ప్రేయర్ చేయించడానికి గాను, కల్చరల్ యాక్టివిటీస్ చేయించడానికి అన్నిటికీ మాకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇట్లా ప్రతి ఒక్కటి కింద మాకు ఫ్లోరింగ్ లేకుండే, తర్వాత స్లాబ్ సరిగా లేకుండే, ప్లాస్టింగ్ లేకుండే, ఇవన్నిటిని కూడా మంచిగా ఏ ఒక్కటి కాదనకుండా అన్ని మేము అడిగిన కొద్దీ వాళ్ళు కూడా కొన్ని మరి చర్చించుకొని వీటికి ఇంకా ఏమవసరం ఫ్యూచర్లో అని చెప్పి మాకు అన్ని విధాలుగా ట్రాన్స్ఫర్మేషన్ పూర్తి మార్పు చేయడం జరిగింది. N C R drinking water facility, R O water ఇవ్వడం జరిగింది. N C R ATLEOS and Huvenhole Bengaluru సంస్థ వాళ్ళు మాకు ఈ అవకాశం ఇచ్చారు. Thanks to all these N C R volunteers and Huvenhole volunteers. ఇంకా ముందు ముందు కూడా మా మండలంలో నేను బొమ్మరాజ్పేట హెడ్ మాస్టర్నే కాకుండా షామీర్పేట మండల ఎంఈఓగా ఉన్నాను కాబట్టి మా మండలంలో మరిన్ని పాఠశాలలను, ఇట్లా వెనకబడ్డ పాఠశాలను దత్తత తీసుకొని ముందుకు తీసుకురావాలని వాళ్లకు సవినయంగా సభాముఖంగా వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి దీన్ని తీసుకొని తప్పకుండా మా మండలాన్ని మరింత ముందుకు జిల్లాలో ప్రథమ స్థానంలో అన్ని విషయాలలో నిలిచే విధంగా చేస్తారని ఆశిస్తున్నాను. వీరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందరికీ కూడా గ్రామస్తులు మరియు పెద్దలు, దీనికి సహకరించినటువంటి దాతలు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. Thank you.
So అందరికీ కూడా నమస్కారం అండి. ముఖ్యంగా ఈరోజు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బొమ్మరాజ్పేట్ గ్రామంలో ఉన్న హై స్కూల్ లోపట ఇంతవరకు కొంత అసంపూర్తిగా ఉన్న పనులన్నింటినీ కూడా సిఎస్ఆర్ కింద గ్రామస్తుల యొక్క ప్రోద్బలంతో, అదేవిధంగా హెడ్ మాస్టర్ గారు, ఎంఈఓ గారి యొక్క టీచర్స్ యొక్క ప్రోద్బలంతో ఎన్సీఆర్ ATLEOS అనే యొక్క సంస్థ ద్వారా ఈ యొక్క పాఠశాల మొత్తాన్ని కూడా ఒక ట్రాన్స్ఫర్మేషన్ అయ్యే విధంగా పూర్తి స్థాయి లోపట టాయిలెట్స్ కావచ్చు, కంప్యూటర్ ల్యాబ్ కావచ్చు, కిచెన్ షెడ్ కావచ్చు, లైబ్రరీ కావచ్చు, ఆర్ఓ వాటర్ కావచ్చు, క్లాస్ రూమ్స్ అన్నిటికీ ఫర్నిచర్తో పాటు పూర్తి స్థాయిలో దాన్ని పునర్వ్యవస్థీకరించినందుకు ముఖ్యంగా ఎన్జిఓ గారికి, అదేవిధంగా సిఎస్ఆర్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. హోవెన్ హోలే ఎన్జిఓ ఫౌండేషన్ గారికి, అదేవిధంగా ఎన్సీఆర్ ATLEOS సంస్థకు ప్రత్యేక ధన్యవాదాలు జిల్లా విద్యాశాఖ తరఫున. ముఖ్యంగా ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ కూడా ఒకేసారి అన్నిటికీ చేరుకోకపోవడం వల్ల మనము సామాజిక బాధ్యత కింద ప్రభుత్వంకి ఖచ్చితంగా సిఎస్ఆర్ సపోర్ట్ చేయాల్సి ఉన్న కారణంగా అటువంటి సదుపాయాన్ని గ్రామస్తులు చాలా కష్టపడి తమ గ్రామానికి తెచ్చుకొని ఈరోజు పాఠశాలల అభివృద్ధి కొరకు చేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అప్పుడే దీని యొక్క రిజల్ట్ కూడా కనిపించడం ప్రారంభమైంది. ఎందుకంటే ఈ యొక్క ఫస్ట్ చాలా రోజుల తర్వాత ఒకేసారి ఇరవై మంది పిల్లలు కూడా ఈ పాఠశాల లోపల అదనంగా చేరడం వల్ల ఎన్రోల్మెంట్ కూడా అభివృద్ధి చెందడానికి కారణం. దాంతోపాటు ఇప్పుడున్న లైబ్రరీ కావచ్చు, ఐఎఫ్ఈ ప్యానల్స్ కావచ్చు, రాబోయే కాలం లోపల ఈ సంవత్సరం నుంచి ప్రభుత్వం పూర్తి స్థాయి లోపల ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా కూడా విద్యార్థుల లోపల డిజిటల్ వైపుకు ప్రయత్నం చేస్తూ వాళ్ళను కార్పొరేట్లో చదివే విద్యార్థులకు సమానంగా కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులు కూడా పూర్తి స్థాయిలో సమర్థవంతంగా రేపటి జనరేషన్ కొరకు, ఫ్యూచర్స్ జనరేషన్ కొరకు సంసిద్ధంగా ఉండే విధంగా గ్రామ స్థాయిలో ఉండే ప్రభుత్వ పాఠశాల విద్యార్థి కూడా చదువుకునే విధంగా కూడా కృషి చేస్తున్నందుకు ఇది చాలా తోడ్పాటు అందిస్తుంది ఈ యొక్క కంప్యూటర్ ల్యాబ్ అనేది. కాబట్టి అటు ప్రభుత్వం ఇటు సిఎస్ఆర్ రెండు సమిష్టిగా పనిచేస్తూ, అదేవిధంగా అమ్మాదర్శ పాఠశాల కావచ్చు, గ్రామ పెద్దలు కావచ్చు, సహకారం అందిస్తూ పేరెంట్స్ సహకారంతో ఈ పాఠశాల త్వరలోనే ఇంకా ఎక్కువ ఎన్రోల్మెంట్ సాధించుకుంటూ ఉన్నతమైన ఫలితాలు కూడా ఇచ్చే విధంగా ముందుకెళ్తారని చెప్పేసి కూడా ఆశిస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you, thank you very much.
ఈరోజు మేడ్చల్ జిల్లాలో షామీర్పేట్ మండలంలో జెడ్పిహెచ్ఎస్ బొమ్మరాస్పేట్ని కంప్లీట్గా ఎన్జిఓస్ అయిన ఎన్సిఆర్ క్లియో వాళ్ళు టేకప్ చేశారు. సో ముందు ఉన్నదానికి ఇప్పటిదానికి చూస్తే మాత్రం చాలా చేంజెస్ కనబడుతూ ఉన్నాయి. కంప్లీట్గా ఒక కార్పొరేట్ స్కూల్ లాగా దీన్ని తయారు చేశారు. సో వాళ్ళకి జిల్లా విద్యాశాఖ తరపున వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను వాళ్ళకి. సో దీన్ని కంటిన్యూ చేసుకుంటూ ఇలా వెరీ నీడీ ఉన్న స్కూళ్ళకి సపోర్ట్ చేయాలని మరొకసారి వీళ్ళని వాళ్ళకి ఒక రిప్రజెంటేషన్ మేము మా వైపు నుండి కూడా అడుగుతూ ఉన్నాం. సో వాళ్ళ సర్వీసెస్ ఇంకా అవసరం ఉంటుంది కనుక. బట్ మరి ఇప్పటి వరకు ఉన్న స్కూల్కి ఇప్పుడున్న స్కూల్కి చాలా డిఫరెన్స్ వచ్చేది. మంచి వసతులతో ఉంది కనుక ఇక్కడ ఉన్న గ్రామస్తులందరికీ కూడా మరొక విన్నపం ఏంటంటే పిల్లలందరినీ కూడా మన ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేయించేసి ఇంకా వా ఎన్రోల్మెంట్ పరంగా స్ట్రెంథన్ చేస్తే ఇంకా మంచి అవకాశాలు మనకు దొరుకుతాయి. దాని ద్వారా విద్యార్థులకు కూడా మౌలిక వసతులతో పాటు మంచి విద్యను కూడా అందించిన వాళ్ళం అవుతాం కనుక ముఖ్యంగా గ్రామస్తులకి ప్రైవేట్ స్కూళ్ళ మీద అపోహలు ఉన్నాయి, ఫీజులు అని చెప్పేసి అదని చెప్పేసి గవర్నమెంట్ స్కూళ్ళ మీద నమ్మకం అనేది పెరుగుతూ ఉంది. తప్పకుండా మీరంతా కూడా ప్రభుత్వ పాఠశాలలని ఎంకరేజ్ చేయండి. ఎన్జిఓస్ అందరూ కూడా వాళ్ళ యొక్క సిఎస్ఆర్లో టూ పర్సెంట్ అనేది ప్రభుత్వ పాఠశాలకి కేటాయిస్తే అన్ని స్కూళ్ళు కూడా ఏ కార్పొరేట్కి తీసుకోని విధంగా ఉంటుంది. ఎడ్యుకేషన్ పరంగా చూస్తే కూడా గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉన్న క్వాలిటీ కావచ్చు, ఆల్రౌండ్ డెవలప్మెంట్ కావచ్చు, వేరే స్కూళ్ళలో దొరకదు. సో మరి ఈ విధంగా చేసిన ఎన్జిఓలకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు Bommarasipet గ్రామం Shamirpet మండలం మా గ్రామంలో పెద్ద ఎత్తున ఈరోజు ఎన్సిఆర్ వాళ్ళు ఒక ఇరవై ఐదు లక్షలతోని సుమారు స్కూల్ భవనాన్ని, కంప్యూటర్స్, సైన్స్ ల్యాబ్, అదే స్టేజ్, అదేవిధంగా టాయిలెట్స్, డ్రింకింగ్ వాటర్ అన్ని రకాలుగా మా విద్యార్థిని విద్యార్థుల కోసము వాళ్ళు ఒక సంస్థ నుంచి ఈరోజు మా యొక్క గ్రామానికి వచ్చి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించేందుకు వాళ్ళందరికీ కూడా మా గ్రామస్తుల తరపు నుంచి, మా ఉపాధ్యాయులు, మా విద్యార్థిని విద్యార్థుల తరపు నుంచి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, కాబట్టి ఈ విధంగా వాళ్ళు ఒక సంస్థ ఈ విధంగా ఒక గ్రామంలో ఉన్నటువంటి స్కూల్ను భవనాన్ని నిర్మించారంటే వాళ్ళు ఇంకా ఎన్నో సంస్థలు ఎన్నో గ్రామాలలో ఈరోజు అభివృద్ధి కార్యక్రమం ముందు పోవాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా అందరికీ చేయాలని చెప్పేసి అని కోరుకుంటూ, మేము కూడా మా తరం నుంచి నా తరం నుంచి కూడా నేను ఇంతకుముందు ప్రతి మేడ్చల్ కాన్స్టిట్యూన్సీలో ఉన్న స్కూల్ అందరి వాళ్ళకు కూడా చెప్తుంటే, నా తరం నుంచి కూడా ఏమన్నా అవసరం ఉంటే తప్పకుండా సహ సహకారం ఉంటాయని చెప్పేసి అని మా గ్రామంలో కూడా ఏ విషయంలో కూడా ఏది అవసరం ఉన్నా కానీ మా ఉపాధ్యాయులను అదేవిధంగా ఎంఈఓ గారికి హెడ్ మాస్టర్గా కోరుకోవడం జరిగింది. మీరు పిలవగానే మేము ముందుకు ఉండి అండగా ఉండి అభివృద్ధిలో ముందుంటామని చెప్పేసి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
N C R ATLEOS I T company వారు సిఎస్ఆర్ నిధుల కింద సుమారు ఇరవై ఐదు లక్షలు ఇచ్చి బొమ్మరాసిపేట గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను నిర్మాణానికి సహకరించారు.
నిజంగా చాలా బాగా డ్యాన్స్ చేశారు. చిన్న చిన్న పాపలు చాలా బాగా చేశారు. ఆ, నిజంగా అసలు కంగ్రాట్ చెప్పుకోవాలి, వాళ్ళకు thanks చెప్పుకోవాలి. మన స్కూల్కి వచ్చి బాగా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసినటువంటి వీళ్ళకందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా భవిష్యత్తులో మన స్కూల్ పిల్లలు కూడా, మన స్కూల్ పిల్లలు ఎవరైనా నేర్చుకునేటట్టుంటే మరి వాళ్ళకు కూడా బాగా నేర్పించేటువంటి ప్రయత్నం చేస్తారు వారు కూడా.
వారితో పాటు బెంగళూరుకు చెందిన హువినా హోలే స్వచ్ఛంద సంస్థ వారు మూడు నాలుగు నెలలు ఇక్కడే ఉండి కార్పొరేట్ తరహా పాఠశాలను నిర్మించి సకల సౌకర్యాలతో నిర్మించి వాళ్ళు అందించారు. ప్రభుత్వం కూడా ప్రజలకు వైద్యం, విద్య ఉచితంగా అందిస్తే వారి జీవన విధానము మెరుగ్గా ఉంటుందని మనము మనకు తెలుస్తుంది.
సో పాపం కొంతమంది పిల్లలు నాకు తెలిసి ఇక్కడ నుండి తిరుపతి నుండి వచ్చారట ఈ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేయడానికి. సో ఆ కమిట్మెంట్
అలాగే ప్రభుత్వంతో పాటు స్వచ్ఛంద సంస్థలు, దాతలు కూడా ముందుకు వచ్చి ఇలాంటి నిర్మాణాలు చేపడితే ప్రజలకు వారి జీవన విధానానికి మంచిగా ఉంటుందని, వారు సమాజంలో మార్గదర్శకులుగా ఉంటారని కోరుకుంటూ కెమెరామెన్ శ్రీకాంత్ రెడ్డితో మీ ప్రేమరాజు.
శాలిని మేడం గారికి గురువేదిక కింద మన ఏఐపిసి చైర్మన్ పుణ్యవతి గారు ఆ, వారికి షీల్డ్స్ అదేవిధంగా సన్మానం చేస్తున్నారు. సో చాలా thanks అండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.